వరద సహాయక చర్యల్లో ఏపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ బండిపడ్డారు సోమవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబుది పబ్లిసిటీ స్టంట్ ఇది కూటమి ప్రభుత్వం సృష్టించిన విపత్తు అంటూ మండిపడ్డారు ఈ ఇన్సిడెంట్ లో బుడమేరు సంబంధించినటువంటి ఛానళ్లు వచ్చి కృష్ణానదిలో కలిసేటువంటి సందర్భంలో దాని కెపాసిటీ పదిహేను వేలు క్యూసెక్లు పదిహేను వేల నుంచి ఇరవై వేల క్యూసెక్లు దీని నుంచి వరద వస్తుంది ఇన్ఫ్లో పైనుంచి వస్తూ ఉంది దీనివల్ల ముంపు గురయ్యేటువంటి ప్రాంతాలన్నిటి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఆ దానికి సంబంధించినటువంటి డిఈ ఆయన పేరు మాధవ్ నాయక్ ఆయన మేము ఇరవై గంటలు ముందుగానే ప్రభుత్వానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్కి స్థానికంగా మా రెవెన్యూ సిబ్బందికి అందరికీ కూడా మేము తెలియపరిచాం అనేటువంటి మాట డిఈ గారు చెప్తా ఉన్నారు ఇరవై గంటల ముందు చెప్పినప్పటికీ మేము స్పందించలేదు అనేటువంటిది మరికొంతమంది అధికారులు చెప్తా ఉన్నారు ఇంత నిర్లక్ష్యంగా ఒక ప్రభుత్వం వ్యవహరించడం బహుశా నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత చరిత్రలో ఎప్పుడు లేదు ఎందుకు ఈ స్థాయికి అంటే ఎంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరించారు ఎందుకు అంటే విజయవాడ ప్రాంతం కానీ లేదా అమరావతి ప్రాంతం కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉంటున్నారు కాబట్టి ఆ ప్రాంతం ములగదని చెప్పి అనుకున్నారా లేదా గతంలో ఎప్పుడు ములగలేదు అనేటువంటి ఎప్పుడు ఆ ప్రాంతానికి నీరు రాలేదని చెప్పి ఎప్పుడైనా ఊహించారా ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరించారు అనేటువంటి దానికి ప్రజలకి డెఫినెట్గా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది ముఖ్యంగా మీకు ఒక అంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రముఖ అధికారులు రెవెన్యూకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ లేదా దానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిఈ గారు కానీ లేదా సంబంధించినటువంటి ఆ జిల్లా కలెక్టర్ గారు కానీ చెప్పినటువంటి విషయాల్ని ఒకసారి మీకు వారు మాట్లాడినటువంటి మాటల్ని ప్లే చేసి వినిపిస్తాను ఒకసారి మీరందరూ కూడా మీ ద్వారా ప్రజలు వారు ఏ మాటలు చెప్పారో వీరు ఏ రకంగా స్పందించారో అనేటువంటి దానికి ప్రభుత్వం ఏ రకంగా స్పందించినటువంటి దానికి ఒక ఉదాహరణ తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకి వారు మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా ఒకసారి మీ ముందు ప్లే చేస్తారు వస్తుందనేది మాకు తెలిసింది అంటే అప్రమత్తం ఉన్నారు టు సమ్ ఎక్స్టెంట్ వాళ్ళకి మనము కొంతవరకు ఒక మన అడ్మినిస్ట్రేషన్ కి మాత్రం ఇది అప్రమత్తం చేయడం జరిగింది కానీ ఇప్పుడు ఇష్యూ ఏమిటంటే మనం ఎంత టూ లాక్ కంటే ఎక్కువ ఫ్యామిలీస్ కోసం మాట్లాడుతున్నాం నౌ అట్ ఎనీ రేట్ ఇవాక్యువేషన్ చేయాలన్నా సపోజ్ మనకి ఇది తెలుస్తుంది అయితే ఇవే ఇప్పుడు మోర్ దెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ మనం చెప్పలేము ఇలాంటి సిచ్యువేషన్ లో ఇంత పెద్ద మొత్తంలో ప్రజల్ని తరలించడం ఎంతవరకు పాసిబుల్ అనేది కూడా మనం చూసుకోవాలి వాటర్ వదిలిన తర్వాత ఇది సిటీలోకి వెళ్తుందన్న తర్వాత మెకానిజం అలర్ట్ చేశారు సార్ గవర్నమెంట్ చెప్పారా ఈ వాటర్ అని చెప్పారు ఇప్పుడు ఏ టైంలో అలర్ట్ చేశారు మేము శనివారం మా ఈ గారు ఎస్సీ గారు కలెక్టర్ వాళ్ళకి అందరికి చెప్పాను నేను కూడా ఎంఆర్ఓ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను శనివారం ఇలా ఏ టైంలో చెప్పండి సార్ మేము శనివారం మా ముందే చెప్పారంట మేము శనివారం మధ్యాహ్నం మాకు ఇక్కడ పొద్దున శనివారం పొద్దున వరకు అసలు లేమ్ లేపు మధ్య మధ్యాహ్నం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేస్తాం మేము సాయంత్రం ఆపరేట్ చేస్తాం అండ్ అండ్ అలాక్ చేయండి అని రైట్ సార్ శనివారం మధ్యాహ్నంకే మీరు కలెక్ట్ అనేటువంటి దగ్గరి నుంచి మేము ఆపరేట్ చేస్తాం చేస్తాం చెప్తాం మీరు నేను కూడా డైరెక్ట్ గా అమ్మారోళ్ళకి అందరు ఫోన్ చేసి చెప్తాము రైట్ శనివారం మధ్యాహ్నం తర్వాత మీకు అర్థమైపోయింది ఫ్లెట్ వస్తుంది అని వస్తుంది ఓపెన్ చేయాల్సి వస్తుందని చెప్తాం రైట్ సార్ వీళ్ళంతా పైన క్యాచ్మెంట్ ఏరియా నుంచి అంత వచ్చేస్తుందని కానీ దానికి అది గండి పడిపోతుందని కానీ బికాస్ దేవర్ యూజింగ్ ద రెగ్యులేటర్ కృష్ణా నదిలోకి నీళ్ళు వదలటానికి ఫిఫ్టీన్ థౌసండ్ క్యూసెక్స్ కెపాసిటీతో దొడిమేరు ఛానల్ కృష్ణా నదిలోకి వెళ్తుంటుంది సో ఫార్టీ థౌసండ్ క్యూసెక్స్ వచ్చేసినాయి అంటే ఒకేసారి సో ఆ ఛానల్ సరిపోలేదు సో ఆ గండి కొట్టేసి రెండు వైపుల నుంచి మాకు నీళ్లు వచ్చేసరికి ఇట్ ఇస్ వెరీ డిఫికల్ట్ టు హ్యాండిల్ అండ్ ఇట్ వాజ్ అన్ఫోర్సీన్ అండి ఇట్ ఇస్ నాట్ బికాస్ దట్ వీ కుడ్ నాట్ అలర్ట్ అవర్ ఎనీథింగ్ మాకే అలర్ట్ లేదు ఇది ఇంత నిర్లక్ష్యంగా ఇంత నిర్లక్ష్యంగా ప్రభుత్వం వ్యవహరించింది అనేటువంటి దానికి మీరందరూ కూడా ప్రభుత్వ అధికారులే కదా వివిధ హోదాల్లో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ వారు చెప్పేటువంటి మాట ఏంటంటే మాకు ముందుగానే తెలుసు కానీ రెండు లక్షల కుటుంబాలని మేము తరలించడం ఇది సాధ్యమా కాదా అనేటువంటి దాంట్లో అసలు ఇది పాసిబుల్లా కాదా అనేటువంటి ఉద్దేశంతో వదిలేసామని చెప్పి చెప్తున్నటువంటి మాట ఒకవేళ చెప్తే ఎక్కడ ప్రజలు పానిక్ అయిపోతారని చెప్పి మేము చెప్పలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఇది ఎక్కడో పోని కొండల మధ్య లేకపోతే సహాయం అందించేటువంటి దానికి అవకాశం లేనటువంటి ప్రాంతాలు లేదా సెల్ ఫోన్లు సిగ్నల్ లేనటువంటి ప్రాంతాలు లేదా మనం వెళ్ళి వాళ్ళని కాపాడి తీసుకొచ్చేటువంటి దానికి అవకాశం లేనటువంటి ప్రాంతాలు అయితే సరే వారు చెప్పిన దానికి అది సరే సాధ్యపడదేమో అవకాశం లేదేమో అని చెప్పి చెప్పుకోవడానికి విజయవాడ నడిపోవటం జరిగిందండి విజయవాడ పరిసర ప్రాంతాల్లో నాకు తెలిసి కొన్ని వందల ఫంక్షన్ హాల్స్ కొన్ని వందల కమ్యూనిటీ హాల్స్ అనేక రకాలైనటువంటి కళ్యాణ మండపాలు హోటల్స్ కొన్ని వందలు ఉన్నాయి సరే రెండు లక్షల మంది కదకొని ఒక లక్ష మందిని కాపాడాలి కదా అంటే ఇలా విపత్తు ఉంది ఇంత నీరు వస్తుంది వీళ్ళు మునిగిపోతారని చెప్పి తెలిసినా సరే సరే పోతే అందరినీ పోనేలే అని చెప్పి వదిలేస్తారా ఆయనేమో మేము ముందు రోజే చెప్పాము వరద వస్తుందని చెప్పి నీరు వదలాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మేము ముందుగానే చెప్పామని చెప్పి సంబంధించినటువంటి డిఈ గారు చెప్తారు